ఉపనయనం చేసుకునే విధానం పూర్తిగా వివరించండి అన్నారు. మూడో ఎపిసోడ్లో మనం సంధ్యావందనం, సంధ్యావందనం చేయడం ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చాం. మా అబ్బాయి హాస్టల్లో ఉంటాడండి, మరి సంధ్యావందనం కుదరదు కదా అని అప్పుడే ఆల్రెడీ ఫోన్ చేసి అడుగుతున్నారు. అది దౌర్భాగ్యపు ఆలోచన, తప్పుడు ఆలోచన అది. అమ్మని గుర్తు తెచ్చుకోవడానికి హాస్టల్లో ఉంటే అడ్డొస్తుందా? నాన్నని గుర్తు తెచ్చుకోవడానికి హాస్టల్లో ఉంటే గుర్తొస్తుందా? గుర్తొస్తే తప్ప. అలాగే సంధ్యావందనం కూడా అంతే. ఐదు నిమిషాల ప్రకరణం చక్కగా అర్ఘ్యప్రదానం వరకు, కనీసం అర్ఘ్యప్రదానం వరకు ఇవ్వాలి. పది గాయత్రి చేయండి. సంధ్యావందనం అనేది పొడుగైన దగ్గర నుంచి చచ్చిపోయేంత వరకు కూడా స్పృహలో ఉండగా వదిలిపెట్టకూడదు. మూడు పూట్ల చేయాల్సింది. చేయడం కుదరదు, హాస్టల్లో ఉన్నాననే మాట పిచ్చి మాట. అది దానికి కూడా ఎగ్జామ్షన్స్ ఇచ్చారు. ఏదో రాజోద్యోగులు, ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఆ సైన్యంలో వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి కొంత మతాంతరాలు ఉన్నాయి, అందరికీ లేవు. మరి ఈ నేపథ్యంలో ఏంటంటే సంధ్యాకాలాల్లో ఏ పని చేతు మీరు సంధ్యావందనం ప్రకటన చేసుకోండి అని చెప్పి ఒక నియమం ఏర్పరిచారు సనాతన ధర్మంలో. కానీ మనం ఉద్యోగరీత్యా ఉన్నాం, స్కూల్లో ఉన్నాం. ఇక్కడ అసలు మన సంధ్యావందనం అనేది గ్యాప్ చాలామంది మానేయడానికి కూడా కారణం, మన వాళ్ళు అంతసేపు సంధ్యావందనం చేయి, గాయత్రి జపం చేయి చెప్తారు, ఎట్లా చేయాలి, ఎందుకు చేయాలి, తర్వాత రెండోది ఒకవేళ ఇట్లాంటి కఠినమైన సమయాలు ఎట్లా చేయాలి, ఇవన్నీ కూడా చెప్పరు. అసలు బేసిక్ ప్రిన్సిపల్ అండి, సూర్యుడు సూర్యుడికి రాక్షసులు అడ్డుపడుతూ ఉంటారు కాబట్టి ఆయన రాకకి మనం అర్ఘ్యం ఇవ్వడం మూలంగా ఆయనకు అడ్డాలు తొలగి బయటకు వస్తాడు కాబట్టి సంధ్యావందనం చేయాలన్నారు. ఇది ఎప్పుడు చేయాలి అంటే సూర్యోదయానికి ముందే గంట పన్నెండు నిమిషాల ముందు నుంచి అర్ఘ్యప్రదానం ఇవ్వడానికి ఉంటుంది. అంతకుముందు చేయకూడదు. కొంతమంది గంట ఇరవై నాలుగు నిమిషాలు అని చెప్పి కొన్ని పాఠాంతరాలు చెప్తూ ఉంటారు. గంట పన్నెండు నిమిషాలు అని చెప్పి మన వాళ్ళు ఉంది. గంట పన్నెండు అనేది అందరూ కూడా ఒప్పుకున్నటువంటి పాఠం. సరే, మరి ఒకవేళ సూర్యోదయం ఆరు గంటలకి, నాలుగు గంటలకి సంధ్యావందనం చేస్తానంటే కుదరదు. నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాలకి సంధ్యావందనం మొదలెట్టి అర్ఘ్యం ఇవ్వాలి. అంతఃపూర్వం స్నానం సంధ్యావందనం చేసుకుని. ఈ సంధ్యావందనం చేయడానికి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేశారా, కడిగారా, ఇవన్నీ కాదు. నువ్వు స్నానం చేసి ఉన్నావా లేదో చూసుకోవాలి అంతవరకే. నువ్వు కూర్చునే చోటు కాస్త దులుపుకుని శుభ్రం చేసుకుని అక్కడ కూర్చుని వీఫూది పెట్టుకుని వెంటనే సంధ్యావందనం ప్రారంభం చేసేసుకోవాలి. దానికి సంధ్యావందనానికి పొడి బట్ట కట్టుకోవాలా, తడి బట్ట కట్టుకోవాలా అనేసరికి ఎప్పుడు కూడా కుదిరితే మడి బట్ట అప్పుడు పొద్దున్న పూట అప్పటికప్పుడు రాదు కదండి. అందువలన ఈ మడి కుదరదు అనే ప్రదేశంలో సంధ్యావందనం మానేద్దాం అనేటువంటి ఆలోచన చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. మడి కుదరదనే కాదు, స్నానం చేసిన తర్వాత నువ్వు కట్టుకున్న గుడ్డ పిండి ఆ తూర్పు వైపు తిప్పి సూర్యుడు వైపు తిరిగి ఒక ఏడు సార్లు దులిపితే సరిపోతుంది కొంతమంది చెప్తారు. కాదు, పద్నాలుగు సార్లు దులపాలని కొంతమంది, పన్నెండు సార్లు దులపాలి. సరే, పద్నాలుగు సార్లు దులిపేసేయండి సూర్యుడు వైపు చూపించి.
అప్పుడు అది మడిబట్ట కింద లెక్కలోకి వస్తుంది, తడి బట్ట కింద లెక్కలోకి రాదు. తడి బట్ట కట్టుకుని ఎటువంటి ఇవి చేయకూడదు. అయితే ఈ ప్రాతకాలంలో ప్రాతః సంధ్యాన్ని అనుష్ఠించే సమయానికి మడిబట్టలు రావు కాబట్టి తడిబట్ట కట్టుకుని చేసుకోవచ్చు అనేది ఒక వైదిక వాంగ్మయం. ఎందుకంటే నదిలో కూర్చుని చేయాలి, నదిలో కూర్చున్నప్పుడు బట్ట తడిగానే ఉంటుంది. మరి అయినప్పటికీ కూడా ఆ గుడ్డ పిండి సూర్యుడి వైపు చూస్తూ పద్నాలుగు సార్లు కానీ దులిపితే అది మడిబట్ట కింద లెక్కలోకి వస్తుంది, తడిబట్ట కింద లెక్కలోకి రాదు అని చెప్పేసి చెప్పారు. ఆర్ద్ర వస్త్రం కట్టుకుని ఎటువంటి కర్మకాండలు, ఎటువంటి పూజలు, పునస్కారాలు, వ్రతాలు, నోములు చేయొద్దంటారు. సరే, ఇక ఆ ప్రదేశం దులుపుకుని అక్కడ కూర్చుని సంధ్యావందనం చేసేసుకోండి. సూర్యోదయానికల్లా కరెక్ట్గా ఆరు గంటల సూర్యోదయం ఉన్నాం కదా, రోజు పేపర్లోనూ పంచాంగంలోనూ క్యాలెండర్లోనూ చూసుకోండి, లేకపోతే ఇప్పుడు యాప్లో వచ్చిన చేతిలోనే కనబడుతోంది. ఆ సూర్యోదయానికి సూర్యోపస్థానం అని చెప్పి ఉంటుంది. ఈ సంధ్యావందనంలో అర్ఘ్యప్రదానం, గాయత్రి అనుష్ఠానం, సూర్యోపస్థానం, తర్వాత మిగతా అంతా కూడా వేదాంత ధోరణి. అక్కడ ఆ సంధ్యావందనానికి సూర్యోదయానికి ముందే అర్ఘ్యప్రదానం ఇవ్వడం, తర్వాత గాయత్రి అనుష్ఠానం చేసుకోవడం. కరెక్ట్గా ఆరు గంటలకు సూర్యోదయం ఉన్నారు కాబట్టి తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని చెప్పి అక్కడ సూర్యోపస్థాన మంత్రాలు ఉంటాయి. మిత్రస్య చరుషణీ ధృతశ్రవో దేవస్య సానసిం సత్యం చిత్రశ్రవస్తమం అని చెప్పి మీకు Kapagantu సుబ్బరామ సోమయాజులు సంధ్యావందనం కొడితే నేను సంధ్యావందనం ట్రైనింగ్ ఇచ్చేందుకు వీలైనటువంటి యజుర్వేద సంధ్యావందనం సీడీ కూడా చేశాను. యూట్యూబ్లో ఉంది. ఇది చేసి కూడా చాలా కాలం అయింది, లక్షల మంది చూశారు, చాలామంది ట్రైనింగ్ అయ్యారు, చాలామంది నేర్చుకుని మాకు ఫోన్లు కూడా చేశారు. విష్ణుభట్ల విశ్వనాథ అవధాని, లంక సీతారామాంజనేయ అవధాని, బ్యాక్గ్రౌండ్లో కొంత వాయిస్ కోట నాగరాజ అవధాని, నేను నలుగురం కలిసి అది ప్రిపేర్ చేసామన్నమాట. చాలామంది దాంతో సంధ్యావందనం లబ్ధి పొందారు. సంధ్యావందనం చేయడం అది ప్రధానంగా అక్కడ ఆ సమయానికి సకాలంలో చేయడం అనమాట. ఈ సకాల సంధ్యావందనం చేసే వాళ్ళకి ఖచ్చితంగా భగవద్ అనుగ్రహం ప్రత్యక్షంగా కనబడుతుంది. వాళ్ళకి వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ పరిధిలో వాళ్ళకు ఉన్నటువంటి కోరికలు అనేవి తీరుతాయి, వాళ్ళ పనులన్నీ కూడా సానుకూలం అవుతాయి, మంచి విజయయాత్ర సాగిస్తూ వాళ్ళు జీవితాన్ని గడిపే అవకాశాలు వస్తాయి. ఇది ఖచ్చితం. ఇందులో రెండో రకమైనటువంటి మాట లేదు. అది పాటించిన వాళ్ళకి మాత్రం తెలుస్తుంది. ఎవరికి తెలుస్తుందంటే సంధ్యావందనం చేసిన వాడికి తెలుస్తుంది. ప్రతి వాడికి చూపించలేము దాని విలువ. సంధ్యావందనం చేయకుండా ఏమవుతున్నాయా అంటే కుదరదు. నువ్వు చెయ్యి, అనుష్ఠించు, అవ్వకపోతే అప్పుడు చెప్పు. కొన్నాళ్ళు చేసి కొన్నాళ్ళు మానేయడం కుదరదు. సరే, ఇక్కడ ఏదో వృత్తిరీత్యా బడలెక్కతో నిద్ర లేవలేకపోయాం, ఏం చేయాలి? ఇక్కడ మరి చాలామంది ఏం చేస్తుంటారంటే సూర్యోదయానికి ఎప్పుడు నిద్రలేస్తే అప్పుడే వెంటనే స్నానం చేసి కాలకృత్యాలు తీసుకుని స్నానం చేసి అప్పుడే ప్రాయశ్చిత్తార్ఘ్యపూర్వక ప్రాతరర్ఘ్యప్రదానం కర్షి అని చెప్పి అర్ఘ్యప్రదానానికి ప్రాయశ్చిత్తంగా అర్ఘ్యం ఇచ్చేసి వెంటనే సంధ్యావందనం చేస్తూ ఉంటారు. అసలు చేయడమే ప్రధానం. ఈ ఉపనయన అర్హత ఉన్న వాళ్ళకి బ్రాహ్మణులు అవ్వచ్చు, కోమట్లు అవ్వచ్చు, రాజులు అవ్వచ్చు, సంధ్యావందనం చేయకుండా ఏ పని చేసినా, ఏ పూజా కార్యక్రమం చేసినా ఫలించదని చెప్పింది. సంధ్యాహీనం శుచిర్నిత్యం అనర్హ సర్వకర్మసు అన్నాడు. సంధ్యావందనం చేయని వాడు మైలువాడురా, వాడు ఏ పని చేయకూడదు. ఏ పని చేయకూడదు అంటే భోజనం చేయకూడదా, నిద్రపోకూడదా, ఉద్యోగానికి వెళ్ళకూడదా అని కాదు. వాడు ఇంకా ఏ పూజలు పునస్కారాలు చేసినా ఫలించమన్నాడు. అనాన్ని మానేయద్దండి. ఏదో ఒకటి సత్ప్రవర్తన కోసం చేయాల్సిన పూజలు పునస్కారాలు చేయాల్సిన చేస్తూ ఉండండి. కానీ ఆ సత్ప్రవర్తన పాటు మీకు మొట్టమొదటి చెప్పానే మొదటి ముందు ఎపిసోడ్లలో, మీ గురువులు మిమ్మల్ని ఆధ్యాత్మికంగా తప్పుదోవపడిచ్చారు. నేను చెప్పిన మాట ఖచ్చితంగా మీరు దేవి భాగవతంలో చివరి రెండు ఖండాలు చదివితే అందులో వచ్చేస్తుంది నేను చెప్పిన మాట. సంధ్యావందనం చేయకుండా ఏం చేయొద్దు అన్నాడని. నేను చెప్పిన దానికి ఆధారం ఉంది, పురాణ ఆధారం. మిగతా గురువులు చెప్పట్లేదు కాబట్టి వాళ్ళు తప్పు చెప్తున్నారా ఉప్పు చెప్తున్నారా మీరే ఆలోచించకుండా ఆ గురువుల చుట్టూ తిరగచ్చా తిరగకూడదు మీరే నిర్ణయం చేసుకోండి. కొత్తగా వచ్చిన ఆధ్యాత్మిక గురువులు తప్పు పని చేస్తున్నారనే విషయాన్ని జగద్గురు పీఠాల్లో మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సంధ్యావందనాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు, ఉపనయనాలు ఎంకరేజ్ చేస్తున్నారు, పెళ్లితో సంబంధం లేకుండా ఉపనయనం ఎంకరేజ్ చేస్తున్నారు. మన చిన్నజీయర్ గారి ఆశ్రమంలో కూడా వాళ్ళు చిన్నప్పుడు ఉపనయనాలను ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇలాగా కొంతమంది సత్ సత్ప్రవర్తన కలిగినటువంటి పీఠాలు కొన్ని ఉన్నాయి, వాళ్ళు సంధ్యావందనాన్నే ఎంకరేజ్ చేస్తారు ఫస్ట్. మరి వాళ్ళందరినీ కూడా ఇందులో కలిపి మనం మాట్లాడుకోకూడదు. ఆ తర్వాత మరి మిగతా వాళ్ళందరూ కూడా అట్లా ఎంకరేజ్ చేయట్లా. అందువల్ల వాళ్ళని మనం తూర్పారబడితే మనకి దోషం రాదు, ఖచ్చితమైనటువంటిది. పెద్దల్ని విమర్శించామన్న మాట వద్దండి, వాళ్ళు వ్యవస్థను పాడు చేస్తున్నారనే ఉద్దేశంతో మాట్లాడచ్చు. దైవ భాగవతంలో చాలా స్పష్టంగా రాసింది. అంతేకాదు ధర్మశాస్త్ర గ్రంథాలు కూడా సంధ్యావందనం చేయకుండా ఇంకేం చేయదుంది. ఇంక సంధ్యావందనం చేయని వాడి చేత తద్దినాలు పెట్టించడం ఏంటి, సంధ్యావందనం చేయని వాడి చేత అభిషేకాలు చేసడం ఏంటి, హోమాలు చేసేయడం ఏంటి, ఫలించుకున్నప్పుడు డబ్బులు ఖర్చు పెట్టించడం ఏంటి, తప్పు కదా. అందువల్ల సంధ్యావందనం చేస్తుంది. ఈ సంధ్యావందనం అనేది విధి, గాయత్రి అనుష్ఠానం విధి. అప్పుడు ఖచ్చితంగా అండి ఈ గాయత్రి అనుష్ఠానం మూలంగా ప్రథమతః మన బుద్ధి వికాసం బాగా పనిచేస్తుంది, సిక్స్త్ సెన్స్ బాగా పనిచేస్తుంది, ఏది మంచి పని ఏది మంచి పని కాదు అని తెలుస్తూ ఉంటుంది. అందుకోసం విద్యా వ్యాసంగంలో ఉన్న వాడి చేత సంధ్యావందనం చేయించడం మూలంగా వాడు వాడు చదువుకున్న చదువు మీద మంచి అవగాహన కలిగి ఉంటాడు, సత్ప్రవర్తనతో ఉంటాడు అనేది, మంచి చెడు కలిగి ఉంటాడు అనే విషయాన్ని వాళ్ళు తెలియజేసుకుంటూ వచ్చారు. అయిపోయిన తర్వాత ఒకవేళ ప్రాతకాలంలో నేను ఉద్యోగరీత్యా ఉన్నాను, వ్యాపార రీత్యా ఉన్నాను, లేకపోతే చదువుకుంటున్నాను, హాస్టల్లో ఉన్నాను అన్నవాళ్ళు కూడా శృంగేరి స్వామివారు సంధ్యావందనం మీద చాలా క్లిప్లు ఉన్నాయి చూడండి మనకి యూట్యూబ్లో. హాస్టల్లో ఉంటే ఏమైంది నాయన, అక్కడ సంధ్యావందనం చెయ్యి, పొద్దున్నే నువ్వు స్నానం చేసిన తర్వాత భోజనం చేయడానికి అట్లా, అలాగే ఇది కూడా చేయడం అంతే చేయాలి. హాస్టల్లో ఎవరు పడితే వాళ్ళు ఉంటారు, ఉంటే ఉన్నారు. నువ్వు కూర్చునే ప్రదేశం వరకు చక్కగా ఒకసారి శుభ్రం చేసుకో, కుదిరితే దర్భాసనం దగ్గర పెట్టుకో, ఆ దర్భాసనం వేసి కూర్చో. అది కూడా కుదరకపోతే ఒక ప్లాస్టిక్ చేపలు దొరుకుతున్నాయి వేసి కూర్చో. కూర్చుని గ్లాసు ఉద్ధరణ అరవాంతో కాస్త నీళ్లు పోసుకుని సంధ్యావందనం చేసి నీళ్ళు ఇచ్చేసాయి. కుదిరిందా సూర్యోదయానికి ముందే సంధ్యావందనం చేయి. నీకు క్లాస్ స్టార్ట్ అయ్యి అయిపోయింది, నీకు ఆ తర్వాత ఉంది. ఈ ప్రాతకాలంలో ఒకవేళ ప్రయాణంలో ఉన్నాం ఉన్నప్పుడు యాక్చువల్గా ఏంటంటే అక్కడ మరి మనకి సంధ్యావందనం స్నానం చేయడం కుదరదు ఎట్లాగండి అని అడిగేవాళ్ళు ఉన్నారు.
భస్మస్నానం అని చెప్పి ఉంది. ఆవు పేడతో తయారు చేసిన దేశవాళీ ఆవు పేడ, మళ్ళీ జెర్సీ ఆవు పేడలు పనికిరావండి ఇక్కడ. దేశవాళీ ఆవు పేడతో తయారు చేసినటువంటి విభూది మొహాన పెట్టుకోవడం, ఒంటికి రాసుకోవడం, రాసుకుని సంధ్యావనం నిత్యకర్మానుష్ఠానం చేసుకోవచ్చు, అర్ఘ్యప్రదానం చేసేయండి అబ్బాయి అని చెప్పాడు. ధర్మశాస్త్రం ఒప్పుకున్న మాట ఇది. రెండోది ఆపోహిష్టామయ భోహ, ఆ మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాలని మూడు సార్లు ఆపోహిష్టామయ భోహ మంత్రం చివరిదాకా చెప్పి ఆపోహిష్టామయ భోహ తాను ఊర్జే దధాతన మహేరణ యచక్షసే యవ శ్రవతమూరత తస్య భాజైతే హనః ఉషతీరవ మాత్ర తస్మారంగమామోహ యస్యక్షయా యజిన్వథ ఆపో జనయథాచన. తొమ్మిది వాక్యాలతో మూడు సార్లు మార్జన చేసుకుంటే ఈ నిత్యకర్మానుష్ఠానం చేయడానికి అర్హత వస్తుంది. వెంటనే మళ్ళీ ఆచరణ చేసి సంధ్యావనం చేసుకోవచ్చు ప్రయాణంలో ఉన్నా కానీ. సకాలంలో చేయడమే ప్రధానంగా చెప్పుకుంటూ వచ్చాడు. అంతే. నా దగ్గర నీళ్లు కూడా లేవు ప్రయాణానికి, విభూది లేదు, ఏం చేయాలి? ఆ టైంకి నువ్వు కూర్చుని మంత్రపారాయణ చేయి, ఖచ్చితం అది చేయాల్సిందే. సూర్యాస్తమయానికి నిద్రపోవద్దని చెప్పి విధి మన వైదిక ధర్మంలో, సనాతన ధర్మంలో సూర్యాస్తమయంలో నిద్రపోకూడదు అని, సూర్యోదయానికి నిద్రపోకూడదు. కానీ అంటే నేను చేసినటువంటి బడలేక పనుల మూలంగా నిద్ర లేవలేని పరిస్థితి నీ చేతిలో లేదనుకో, అప్పుడు దానికి ప్రాయశ్చిత్తార్ఘ్యప్రదం. కానీ సూర్యాస్తమయానికి ఖచ్చితంగా మెలకుగా ఉండి తీరాల్సిందే అని చెప్పాడు. కాబట్టి అప్పుడు ఏం చేయాలి? నువ్వు వెంటనే ఇమీడియట్గా సూర్యాస్తమయం ఎక్కడుంటే అక్కడ అక్కడ అర్ఘ్యప్రదానం వరకు రెండు నిమిషాలు పడుతుంది. కుదిరిందా కాళ్ళు చేతులు కడుక్కుని నీళ్లు దొరికితే అర్ఘ్యప్రదానం ప్రత్యక్షంగా ఇవ్వు. కుదరలేదు అప్పుడు మడిగట్టుకున్నాను, ఎక్కడున్నాను, ఏమిటి, ఇవేం లేవు, ఇవ్వడమే ప్రధానం. ఆ రెండోది అది కుదరలేదు, ఒకవేళ విభూతి రాసుకుని చేసే అవకాశం ఉంది చెయ్యి, అది కూడా కుదరలేదు. ఇంకా ఇందాక చెప్పాను సరే, మూడు సార్లు ఆపోహిష్టామయ భో చెప్పే మార్జన చేసుకుని చేయమని, దానికి అవకాశం, అది కూడా కుదరలేదు. అసలు నీళ్ళే లేవు, నేను స్కూల్లో ఉన్నాను, టూ ఆ దగ్గర వాటర్ కూడా లేదు, ఏం చేయాలి అంటే ఆ రెండు నిమిషాల వ్యవధిని సూర్యాస్తమ సమయానికి ఖచ్చితంగా ఎవరితోనూ సంబంధం లేకుండా మౌనంగా కూర్చుని అర్ఘ్యప్రదానం వరకు పారాయణ చేయాలి కనీసం. నాకు ఉపనయనం అయిన వెంటనే సవిస్తరంగా మా తాతగారు, అంటే మా తాతగారు తమ్ముడు చిన్న తాతగారు యజ్ఞ వెంకట సుబ్రహ్మణ్య జైన్ గారు నాకు మొత్తం వివరంతా ఇట్లా చేసుకోవాలన్నా అని చెప్పాడు. నేను ఈ నలభై మూడు సంవత్సరాల వ్యవధిలో సూర్యాస్తమయానికి ఎక్కడున్నా కానీ సకాలంలో సూర్యాస్తమయం చూసుకోవడం, అర్ఘ్యప్రదానం వరకు కనీసం పారాయణైనా చేశా, అవకాశం ఉన్నంత వరకు సంధ్యావనం చేసేసా. అది మెలకుగా ఉండాలి కాబట్టి, అర్థమైందండి. దాని విధానం చాలా లాభాన్ని ఇచ్చే అవకాశం ఉంది, ఖచ్చితమైన విధానం ఉంది. భగవద్ అనుగ్రహం వలన మన పరిధిలో మనకున్న వాటిల్లో కోరికలు తీరుతాయి. అంత ఖచ్చితమైనటువంటి అంశం అది. మనకి సమస్యలు లేకుండా కాలక్షేపం చేయడానికి, ఒకవేళ సమస్యలు వచ్చినా వాటిని పరిష్కరించుకునేందుకు ఆ జగన్మాత ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది గాయత్రీమాత. ఆ సూర్యాస్తమయాన్ని సంధ్యావనం ప్రత్యక్షంగా చేసే అవకాశం ఉంటే చేసేసుకున్నావు, లేనప్పుడు ఇట్లా అర్ఘ్యప్రదానం వరకు పారాయణ చేసావు, అప్పుడు ఇంటికి వచ్చాక మళ్ళీ సంధ్యావనం మొత్తం చేసుకోవడమే.
ఈ సూర్యోదయ సూర్యాస్తమయాలకు ఇట్లాగా. ఇంకా నువ్వు ఎక్కడున్నా సరే, ఇందాక ఏమని చెప్పాను, ప్రయాణంలో ఉన్నావు, ప్రయాణంలో ఉంటే స్నానం చేసే అవకాశం లేకపోతేనే సూర్యోదయానికి ముందు కాస్త నీళ్లు చల్లేసుకుని అర్ఘ్యప్రదానం ఇచ్చారన్న. స్కూల్లో హాస్టల్లో ఉన్నావు, అప్పుడు వెంటనే చిన్న బాటిల్తో నీళ్లు పట్టుకెళ్ళి నెత్తి మీద నీళ్లు చల్లుకుని అర్ఘ్యప్రదానం వరకు ఇచ్చేయడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థి దశలో ఉన్నావు కాబట్టి నీకేం దోషం ఉండదు, చేయొచ్చు. కానీ అది రెండో రకం. అవకాశం ఉందా పెందరాడే స్నానం చేసి కూర్చుని చేయడానికి ప్రయత్నం చేయడం. లేదు కనీసం అసలు ఏదో టైంలో పొద్దున పూట స్నానం చేసిన వెంటనే ఏమి తినకుండా ముందే నువ్వు హాస్టల్లో ఉన్నప్పటికీ కూడా ఆ సంధ్యావందనం మొత్తం అంతా కూడా నోటికి వస్తే ఐదు నిమిషాల పని చక్కగా చకచకా పూర్తి చేసేసుకోవచ్చు. ఐదు నిమిషాలు వేస్ట్ చేయకుండా ఎంతటి టాలెంటెడ్ స్కూల్లోనే ఏ విద్యార్థి ఉన్నాడు, ఇరవై నాలుగు గంటలు మైండ్కి ఎవడు పని చెప్పడు, మైండ్ పాడైపోతున్నట్టు ఉంటే రోగాలు కూడా వస్తాయి, అంతలా చెరబెట్టరు. కాబట్టి పొద్దున ఒక ఐదు నిమిషాలు, సాయంత్రం ఐదు నిమిషాలు సంధ్యావందనానికి అవకాశం తీసుకోవడానికి ఎక్కడ ఇబ్బంది లేదు, ఉండదు అనేది నా అభిప్రాయం. సద్వినియోగం చేసుకోవాలి, చెయ్యాలనే ఉద్దేశం కనుక దానికి తగ్గట్టుగా మార్గాలు కూడా అవకాశం వస్తాయి. అందుకోసమే నేను మీకు నిన్నటి ఎపిసోడ్లో ఒక మాట చెప్పా, ఆర్భాటాలు చేయడానికి డబ్బులు ఖర్చు పెట్టడం కంటే ఆ డబ్బుతో ఒక గురువును పెట్టి వాడికి వెంటనే సంధ్యావందనం, అగ్నికార్యం, బ్రహ్మయజ్ఞం చెప్పిస్తే నీ బాధ్యత తీరుతుంది. అది ఖచ్చితమైనటువంటి ఆర్భాటం. నేను ఒడుగు చేశా, నా కొడుక్కి పాఠం చెప్పించా సంధ్యావందనం, అగ్నికార్యం, బ్రహ్మయజ్ఞం అని చెప్పి చక్కగా ధైర్యంగా గొప్పగా చెప్పుకోవచ్చు. అంతేగాని వంద మందిని పిలిచా, వెయ్యి మందిని పిలిచా, బలానా గిఫ్ట్లు ఇచ్చా అని చెప్పుకోవడం అంటే తుచ్చమైన పని కింద లెక్క. ఉపనయనానికి, ఉపనయన విషయంలో అది ఒక తుచ్చమైన పని చేసినట్లు లెక్క కాదు. నువ్వు ఒక గురువుని పెట్టి పాఠం చెప్పావు, సంధ్యావందనం, అగ్నికార్యం, బ్రహ్మయజ్ఞం, నీ బాధ్యత చక్కగా పూర్తి చేసావు. అది అప్పుడు నువ్వు చాలా గొప్ప చెప్పుకోవచ్చు. నువ్వు ఎక్కడైనా గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు, పూజ్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు, ఏమరా పిల్లవాడికి ఉపనయనం చేసినా ఉపనయనం చేయడం ఏంటండి, ఒక మాస్టర్ని పెట్టి చక్కగా వాడికి మొత్తం అంతా కంప్లీట్ సంధ్యావందనం, అగ్నికార్యం, బ్రహ్మయజ్ఞం కూడా పాఠం చెప్పించానండి అని గర్వంగా చెప్పుకోవచ్చు తలగరేసి. నేను సనాతన ధర్మాన్ని కాపాడే ప్రయత్నంలో నేను నా ప్రయత్నం నేను చక్కగా చేయించాను. అది అలవాటు చేయండి. ప్రతి సెలవు రోజుల్లోనూ కూడా ఒక గురువుని పెట్టి ఆయన దగ్గర చిన్న చిట్కా నమ్మకం, చమకం, శ్రీ సూక్తం, పురుష సూక్తం, ముని సూక్తం సస్వరంగా. ఇవాళ చాలా చోట్ల మనం వెళ్తుంటే అపస్వరాలు అపాక్షరాలతో మంత్రాలు చదువుతున్నవి చాలా చోట్ల వింటున్నాం. వింటూ ఏమీ చేయలేక, భరించలేక, వినలేక పక్కకు వచ్చేస్తున్నాం. వాళ్ళదే రాజ్యం అయిపోయింది. అలాంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి. అపాక్షరాలు చదువుతూ ఉండరు, అక్షరాలు చాలా అక్షర దోషాలతోనూ స్వరదోషాలతోనూ చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. అవన్నీ వినాల్సి వస్తుంది కర్మ. కనీసం వాళ్ళకేదో కర్మగాలి అట్లా చెప్తున్నారు, కనీసం వాళ్ళు నెక్స్ట్ జనరేషన్ పిల్లల్ని సరే పూర్తిగా ఫుల్గా ట్రైనింగ్ ఇద్దాం, ఇప్పిద్దాం ఎక్కడో చోట మంచి వాళ్ళ దగ్గర అనేటువంటి ధ్యాస కూడా రావట్లే. ఎంతసేపటికి దీన్ని ఈ వైదిక మార్గాన్ని కూడా వ్యాపారానికి వాడేసుకుంటున్నారు, కమర్షియల్ ధోరణిలో వెళ్ళిపోతున్నారు. అట్లా తప్పు, అలా చేయొద్దు. అందరూ కూడా శాస్త్రీయంగా ఈ సంధ్యావందనం చేయడం చాలా తేలికైన పని, చేయాలనే ఉద్దేశం మైండ్లో ఉంటే. ఏమండి సినిమాకి వెళ్ళిపోవాలి కాలేజీలో ఉండగా అంటే వెళ్ళిపోవట్లా మీ పిల్లవాడు, అలా దొరికినప్పుడు అవకాశం సంధ్యావందనం చేయడానికి ఎందుకు రావాలి? ఆ లక్ష్యం రావట్లా. ఎందుకు రావటం? తండ్రికే లేదుగా లక్ష్యం, కొడుకు ఎట్లా వస్తుంది? ఇంకా అసలు మానివేయడం కంటే ఏదో టైంలో ప్రాయశ్చిత్తార్ఘ్యపూర్వకంగా అయినా సంధ్యావందనం చేయండి రా అబ్బాయి అని చెప్పి మన వాళ్ళు చెప్పారు. మన మహర్షులు ఎంత గొప్ప ధర్మశాస్త్రం సరే, ఈ వైదికం మళ్ళీ వేదం లేకపోతే సంధ్యావందనం ఇవన్నీ పెట్టుకుంటే చాదస్తం పెరుగుతుంది, మూర్ఖులు అవుతారండి, మూర్ఖంగా ప్రవర్తిస్తారండి, చాదస్తంగా ఉంటారండి అంటుంటారు. మన భారతీయ సనాతన ధర్మంలో ఎక్కడా కూడా మొండితనం, మూర్ఖత్వం, మూర్ఖ వైఖరి అనేది లేదు అనేది చాలా సుస్పష్టమైనటువంటి అంశం. అది మీరు కనుక గమనించుకుంటే మీకు బాగా అర్థమవుతుంది. ఇక్కడ ఏడో సంవత్సరంలో ఉపనయనం చేయండి అని చెప్పి గర్భాష్టమేషు బ్రాహ్మణం ఉపనయత అని చెప్పి మళ్ళీ పదహారో సంవత్సరం వరకు ఎగ్జామ్షన్ ఇచ్చాడు. ఆ షోడశాత్ బ్రాహ్మణస్య సావిత్రి నాతి వర్తతే అన్నాడు. అంటే వాడికి తెలుసు, ఆ ధర్మశాస్త్రం చెప్పిన మహర్షికి కూడా తల్లి పోతుందో, తండ్రి పోతాడో, మామ పోయిందనో, తాత పోయాడనో ఇట్లా ఆగే అవకాశం వస్తుంది కాబట్టి పదహారో సంవత్సరం వరకు ఎగ్జామ్షన్ ఇచ్చాడంటే ఆ మహర్షికి అంత రిలాక్సేషన్ ఇచ్చిన మహర్షికి మన మీద చాదస్తంగా రుద్దాడా, మూర్ఖంగా రుద్దాడా ధర్మాన్ని, లేకపోతే చాలా ఫీజిబిలిటీ ఇచ్చాడా? ఆలోచించండి. మన భారతీయ మహర్షి చాలా ఫ్లెక్సిబుల్గా చెప్పుకుంటూ వచ్చాడు. ఒరే నాయన, అవకాశం ఉంటే సూర్యోదయానికి ముందే సంధ్యావందనం చేయి, సకాలంలోనే చెయ్యి, స్నానం చేయగలిగితే చెయ్యి, చేయలేకపోతే కనుక ఈ ఆపోహిష్టామయ మంత్రాలతో మార్జన చేసుకుని చెయ్యి, లేదంటే కనుక మొత్తం అంతా భస్మస్నానం, ఒళ్ళంతా విభూతి రాసుకుని ముందు అర్ఘ్యం ఇచ్చేసేయి సకాలంలో, దానివల్ల చాలా విలువ ఉంది, నీకు మంచి కీర్తి ప్రతిష్టలు వస్తాయి, సమాజంలో బాగా ఉన్నతమైన స్థానంలో ఉంటావు అని చెప్పి, చేయలేకపోతే నీకు ఎప్పుడు మెలుగు వస్తే అప్పుడే కనీసం ప్రాయశ్చిత్తార్ఘ్యపూర్వకంగా ఆయన సంధ్యావందనం చేయరా అన్నాడంటే ఎంత ఆయన మన కోసం ఒక స్టెప్ దిగి ధర్మాన్ని చెప్పాడు ఆలోచన. అది కూడా చేయలేని పరిస్థితిలో వచ్చి మొత్తం ఎగ్గొట్టేసాం వాళ్ళ రోజు. మనం పెళ్లిలో ఒడుగులు చేస్తున్నాం, అలాగే మనం సంధ్యావందనం కూడా మానేసి ఇవాళ మన కర్మకాండ మొత్తం మానేసి మేము బ్రాహ్మణులు అండి అని చెప్పుకుంటున్నాం చెప్తే బ్రాహ్మణ ధర్మాలు ఒకటి పాటించట్లా. పాటించకపోగా పాటించేవాడిని ఎక్కిరించడం, పైగా రెండోది ఈయనంతలాగా చేస్తాను చెప్తాడు సంధ్యావందనం చెప్తాడు బ్రాహ్మణం కదా, మిగతా విషయాలను బ్రాహ్మణమా అంటూ మాట్లాడడం. మన ధర్మాలు మనం పాటించి అప్పుడు మన వ్యవస్థ బాగుందా లేదా, బలంగా ఉందా లేదా అని పాటించడంలో మన దృష్టిని కేంద్రీకరించినప్పుడు మనకి అన్నీ కూడా ఇట్లాగే పనులు వెనక్కి వెళ్తూ ఉంటుంది. గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ మిగతా విషయాలతో మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. స్వస్తి.